పోలీసులతో ఇదేం పద్ధతి? దేనికోసం చేస్తారు? అసలు నేను చేసిన తప్పేంటిది? నేను చేసిన అన్యాయం ఏంటిది? ప్రజల కోసం బరాబర్ ఆ క్వారీలో ఇబ్బంది అవుతుంది, ఇల్లీగల్ గా నడుస్తుంది క్వారీ. అది రేవంత్ రెడ్డి బేనామీ, సీతక్క బేనామీ, కడియం శ్రీహరి బేనామీ, ఎమ్మెల్యే నాగరాజ్ బేనామీ. వాళ్ళ బేనామీలకి కొంగు ఎన్ని రోజులు కాస్తారు? ఇదేం పద్ధతి అసలు? ఇదేం నాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు? రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? కాదు, రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? మీ కాదు భయ్, రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇదే కాదు కదా, రేవంత్ రెడ్డి మీ జీతం అయితే రేవంత్ రెడ్డి ఇస్తలేడు కదా. ఇది ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇది పూర్తిగా అన్యాయం. రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది. కమలాపూర్ మండలంలో గుండేడ్ గ్రామంలో ఇల్లీగల్ మైన్ నడుస్తా ఉంది. ఇది ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క, తర్వాత కడియం శ్రీహరి, ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామీ. ఖచ్చితంగా నిలదీస్తాం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం, ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు చేస్తున్న అన్యాయం, ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ. కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు. గుండేడ్ గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. గుండేడ్ గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది. ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టులు, అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడేది లేదు. నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం, ఖచ్చితంగా ప్రజలలో చెప్తాం, ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి ఈరోజు సుబేదారి పోలీస్ స్టేషన్లో ఉంచడం జరుగు జరిగింది. అక్రమ అరెస్టులు ఎన్ని రోజులు చేసినా నిజమైన నాయకుడు ప్రజల మనసులోనే ఉంటాడు, ప్రజల మనసును గెలుస్తూనే ఉంటాడు. ఆ క్వారీ విషయంలో, గుండేడు క్వారీ విషయంలో పోరాడిన విషయం ప్రజలందరికీ తెలుసు, అక్కడ గ్రామస్తులకు తెలుసు. అన్ని సంబంధించిన పార్టీలందరూ కూడా మావనికే సపోర్ట్ చేయడం జరుగుతుంది కౌశిక్ రెడ్డి గారికి. దీన్ని తీవ్రంగా ఖండిస్తాను. అన్యాయంగా మా కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిండు.
ఈరోజు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి సుబేదారి హన్మకొండ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి పెట్టడాన్ని టీఆర్ఎస్ పార్టీ పరంగా తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఒక అక్రమ గ్రానైట్ వ్యాపారి విషయంలో, అది కూడా గుండేడు గ్రామస్తుల అన్ని పార్టీల సమక్షంలో, అన్ని పార్టీల నాయకుల సమక్షంలో ఫోన్ మాట్లాడటం జరిగింది. ఇది వ్యక్తిగతంగా జరగలేదు. గ్రామ గ్రామానికి సంబంధించిన అభివృద్ధికి ఇస్తానన్న అమౌంట్ కోసమే తప్పక, ఇది ఆల్ పార్టీస్ లీడర్లకు కూడా తెలుసు. దీన్ని ప్రభుత్వ పరంగా ప్రశ్నిస్తున్నాడని, ప్రభుత్వ పరంగా అవినీతిని ప్రశ్నిస్తున్నాడని, రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్నాడని చెప్పి కౌశిక్ రెడ్డి గారిని టార్గెట్ చేసి అక్రమంగా తీసుకొచ్చి పెట్టడం జరిగినది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి అక్రమ అరెస్టులు ఎన్ని చేసినా ఎమ్మెల్యే గారు భయపడేది లేదు, వెనక్కి తగ్గేది లేదని తెలియజేస్తున్నాం.